ప్రొడక్ట్లు వాడుతున్నాడు ఆయన. వాళ్ళ ఇంటికి వెళ్తే నేను చెప్పిండు, సార్ నాకు బిర్యానీ చాలా ఇష్టం, మీరు వస్తున్నారని బిర్యానీ కూడా చేసి ఇంట్లో తిననని చెప్పేసి తిన్న తర్వాత ఆయన అది తినేటప్పుడు జర పరిచయమే మాట్లాడుతున్నాడు. సార్ ఇంతకు ముందు నాకు బిర్యానీ పెడితే మధ్యాహ్నం బాగా తింటే ఈవినింగ్ తినడానికి ఇది డైజెస్ట్ కాక అరక్క వేడి నీళ్ళు తాగి పడుకునేవాడు. ఈ ఆయిల్ పుణ్యమాని ఇప్పుడు 3 సార్లు కాదు 4 సార్లు తిన్నా కూడా అరిగిపోతుంది సార్ బిర్యానీ అంటున్నాడు. చాలా గొప్పగా చెప్పాడు. కానిస్టేబుల్ ఆయనకి 70,000 80,000 శాలరీ వస్తుంది. ఇప్పటికి కూడా బిజినెస్ లేక రాలా, ప్రొడక్ట్ అయితే రెగ్యులర్ వాడుతున్నాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, సార్ నేను ఫస్ట్ ఈ ఆయిల్ ఒక బాటిల్ తెచ్చినప్పుడు వాడిన తర్వాత ఇంట్లో దాదాపుగా పాతది అది డిమార్ట్ పోయి తెచ్చుకునే ఒక 6-7 లీటర్లు ఉంటే వేరే వాళ్ళకి ఇచ్చేసినట్టు, బతికిన రోజులు ఇదే ఆయిల్ వాడతామని చెప్పిండు నాకు. ఈ ఆయిల్ వాడినాక కొంతమంది ఏం చెప్తున్నారంటే, సార్ నేను 1 ఇయర్కి వెళ్ళి వాడినా నాకు గ్యాస్ ట్రబుల్ కొంచెం ఉండేది, ఈ ఆయిల్తోనే గ్యాస్ ట్రబుల్ పూర్తిగా పోయింది అంటున్నారు.
అవును.
కొంతమంది వెయిట్ బరువు తగ్గినా 2-3 కిలోలు అంటున్నారు.
నాది కూడా
థైరాయిడ్ ప్రాబ్లం తగ్గింది అంటున్నారు. హార్ట్కు మంచిదని చెప్తున్నారు ఈ ఆయిల్. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఈ ఆయిల్ 7 సంవత్సరాల నుంచి నేను ఇదే ఆయిల్ వాడుతున్నా. ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదు, చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నా.
నాకు కూడా అంతే.
ఇది అందరికీ పంచచ్చా లేదా?
పంచచ్చు.
నా పక్కింటి అతనికి చెప్పిన, అయ్యా ఆయిల్ బాగుంది వాడమంటే ఒక్కరోజు మొహమాటానికి ఒక బాటిల్ కొనడు. రెండోసారి ఏమన్నా తెలుసా, ఈ ఆయిల్ అంత టేస్ట్ లేదంటున్నారు మా ఇంట్లో వాళ్ళు, వద్దు మాకు, జర కాస్ట్ కూడా ఎక్కువ ఉంది అన్నాడు. రోజు 100, అది క్వార్టర్కి అయితే 200-300 పెట్టి తాగొస్తున్నాడు. మీరు కూడా ఆ బ్యాచ్లు ఎవరైనా ఉంటే అది కొనుక్కొని ఇది వాడండి. అతి తెలివితేటలు ఉపయోగించి ఆయిల్ రేట్ ఎక్కువ అంట. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెబుతుంది. రైస్ బ్రాన్ ఆయిల్ వాడితే నువ్వు వెస్టీజ్లో రైస్ బ్రాన్ ఆయిల్ వాడతావా, బయట కూడా న్యాచురల్ రైస్ బ్రాన్ ఆయిల్ తెచ్చుకొని వాడుకో. కెమికల్ రైస్ బ్రాన్ ఆయిల్ ఉంది మళ్ళీ బయట కూడా. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే, ఒక స్టవ్ మీద 2 బౌల్లో ఆయిల్ పోసి పెట్టు, బయట కెమికల్ రిఫైన్డ్ ద్వారా తయారైనటువంటి రైస్ బ్రాన్ ఆయిల్, మన రైస్ బ్రాన్ ఆయిల్ రెండు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో పెట్టు, హీట్ చేయి, అది బ్లాక్ వచ్చేస్తుంది. పేరుకు రైస్ బ్రాన్ ఆయిలే, ఒరిజినాలిటీ లేదు. ఈ ఆయిల్ చేయండి, 10 సార్లు పూరి కాల్చిన మీకు కలర్ చేంజ్ కాదు.
ఎస్.
ఒక ఆయిల్ కొనుక్కోమంటే దౌర్భాగ్యం, మా ఫోన్ కూడా ఎత్తట్లే కొంతమంది. ఏం పాపం చేసినా, మేము చేసినావా వాళ్ళు చేసినట్టు, వాళ్ళే చేసినట్టు, మాకేమైంది? నువ్వు కొనకపోతే నాకేమైనా బిజినెస్ ఆగిందా? ఆగిందా సార్? లేకుంటే నువ్వు నీ ఫ్రెండ్ కొనకపోతే నీ ఫ్రెండ్ ఆగుద్దా బిజినెస్? ఎవరిది ఎవరు ఆపలేవు. నమ్ముకుంటే వాడికి దేవుడు ఖచ్చితంగా సక్సెస్ ఎక్కడో ఒక చోట ఇస్తాడు. ఎక్కడ మా ఊరు నల్గొండ జిల్లా, ఇక్కడ నేను మంచిర్యాలలో వచ్చి ఇప్పుడు టీం తయారైంది నాకు. నేను వెస్టీజ్ని నమ్ముకున్నా, జస్ట్ ఒక 3-4 నెలలు ప్రోడక్ట్లు వాడుకున్నా, 1000, 1500, 2000, 2000 అంతే. 4 నెలలు వాడుకున్నా. ఇలాంటి మీటింగ్స్కి 4-5 మీటింగ్కి వెళ్ళి కొంచెం దాని గురించి గట్టిగా పట్టుకున్నా. మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ మీటింగ్ కాదు, ఇలాంటి ఒక 4-5 మీటింగ్స్కి అటెండ్ అవ్వండి, స్టడీ చేయండి ప్రోడక్ట్లు. చాలామంది వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అవన్నీ చూసి వాళ్ళే స్టోర్కి వెళ్ళి తెల్లి ప్రోడక్ట్లు వాడుకుంటారు తీసుకొచ్చుకొని.
మీరు కూడా యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి వెస్టీజ్ చూడండి. 21 సంవత్సరాల నుంచి భారతదేశ దశ దిశలా విస్తరించి బయట అవుట్ ఆఫ్ ఒక 8-9 దేశాల్లో బిజినెస్ చేస్తున్న కంపెనీని పట్టుకొని మనం చీపుగా చిన్నగా చూస్తే తల మీద శనిగ్రహాలు మనకే ఉన్నట్లు లెక్క. ఐడి ఫ్రీగా ఇస్తుంది. దాదాపు ఒక 3-4 కోట్ల మంది మాలాంటి వాళ్ళకి ఐడీలు ఫ్రీగా ఎందుకు ఇవ్వాలా? ఒక ఐడికి ఒక 1000, 2000, 3000 వసూలు చేసుకుంటే పైసలు వస్తాయా రావమ్మా? తీసుకున్నదా? అందుకు అనుమానం పడుతున్నాం మనం. ఐడీలు ఫ్రీగా ఇస్తుంది, బలవంతంగా ఇంత కొనమని చెప్పట్లా. నీ దగ్గర ఎంత శక్తి ఉంటే అంత కొనుక్కో, 1000, 1500, 1200, 500 కొనుక్కో. ఐడి ఫ్రీగా ఇస్తున్నా, నీకు టైం పాస్ లాగా బిజినెస్ చేసుకో, నీకు నీ పైసలు వస్తున్నాయి. ఈరోజు ఒక 1000, 2000 కావాలన్నా బయట ఎక్కడ దొరుకుతాయి?